Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం సాంబార్ని ఎంత టేస్టీగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకోండి. మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 3 లావుగా కట్ చేసి వేసుకోండి. ఆలు మీడియం సైజ్ ఒకటి తొక్క తీసి పొడవుగా కట్ చేసి వేసుకోండి. క్యారెట్ ఒకటి ఇట్లా రౌండ్గా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 5 మధ్య కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు టమోటాలు 3 కట్ చేసి వేసుకోండి. పసుపు హాఫ్ స్పూన్, సాల్ట్ రుచికి సరిపడా, నేను క్రిస్టల్ సాల్ట్ వేసుకుంటున్నాను. 1.5 టేబుల్ స్పూన్ కారం, 3 కప్స్ వాటర్. ఈ ముక్కలన్నీ ఒకసారి కలిసేలాగా మిక్స్ చేయండి. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసేయండి. విజిల్లు పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టీమ్ పోయాక చూద్దాం. ఇప్పుడు వేరే ఒక బౌల్లో చిన్న లెమన్ సైజు చింతపండు తీసుకొని వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోండి. స్టీమ్ పోయింది కదా, ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. ముక్కలన్నీ బాగా ఉడికినాయి కదా. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసి వేసుకోండి. ముద్దపప్పుని ఒక కప్పు తీసుకొని ఆ ముక్కల్లో వేసేసుకోండి. ఇప్పుడు ఆ పప్పు మొత్తం ఆ ముక్కలకి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు 3 కప్స్ వాటర్ పోసుకోండి. 3 రెమ్మల కరేపాకు కట్ చేసి వేసుకోండి. స్టవ్ వెలిగించి ఈ కుక్కరు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. 5 మినిట్స్ ఈ సాంబార్ బాగా మరిగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాంబార్ పొడి, కొత్తిమీర కొంచెం కట్ చేసి వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకొని 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్స్ నూనె. నూనె వేడైంది కదా, పోపు గింజలు వేసుకోండి. పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు తొక్క తీసి కొంచెం నలగొట్టి వేసుకోండి. ఎండుమిరపకాయలు 3 కట్ చేసి వేసుకోండి. కరేపాకు 2 రెమ్మలు కట్ చేసి వేసుకోండి. ఇవి మొత్తం బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సాంబార్లో వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఈ సాంబారు ఇడ్లీ, దోశ, ఉప్మా, వైట్ రైస్లోకి చాలా టేస్ట్ ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన సాంబార్ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.